అండి, మీ పేరు?
నమస్కారం.
మీ పేరండి?
సూర్యనారాయణ.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను రిటైర్డ్ అయిపోయాను.
రిటైర్డ్ ఎంప్లాయ్ అండి.
అవును సార్.
రైట్. ఎలా ఉంది సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అడ్మినిస్ట్రేషన్ పరంగా ఏ విధంగా ముందుకెళ్తా ఉంది ముఖ్యమంత్రి పాలన?
బాగుంది, బాగుందండి. చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన మ్యాక్సిమము సంక్షేమ పథకాలు అంటే తో పాటు స్టేట్ డెవలప్మెంట్ చూస్తున్నాడు. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఇతర దేశాలకు వెళ్ళి ఫండ్స్ని కలెక్షన్ చేసుకొచ్చి వాళ్ళు ఇక్కడికి వచ్చి సంస్థలు ఏర్పాటు చేసేటట్టుగా చేస్తున్నాడు. ఆ సంస్థ ఉంటే 10 మంది బతుకుతారు. ఒక 1,00,000 రూపాయలు ఒక మనిషికి ఇస్తే ఆ ఒక్క మనిషి ఆ 1,00,000 రూపాయలు అనుభవిస్తాడు.
అవును.
అదే డబ్బులు ఒక ఏదైనా సంస్థ పెడితే ఆ సంస్థలో 10 మంది జీవితాంతం బతుకుతారు. అందుకని అలాంటి పనులు చేస్తున్నారు. దానికి ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఇలాంటివే చేయమంటాడు తప్పితే సంక్షేమ పథకాలు అంటే ఇష్టం లేక కాదు.
అవునండి.
ఎంతసేపు దేహి అనే బుద్ధి కాదు, మనం అంతటా మన కాళ్ళ మీద మనం నిలబడాలంటే ఆలోచన మనస్తత్వం. ఆయన ఈ దేశంలో ఏకైక నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఎందుకనంటే ఆయన సంపాదించిన డబ్బులు ప్రజలకు కష్టపెడుతున్నాడు. ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి తెలుసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగి తెలుసుకొని ఇస్తున్నాడు. ఎవరు?
సార్ అంటే ఇప్పుడు సంస్థలను తీసుకొస్తా ఉన్నారు, పెట్టుబడులు పెట్టిస్తూ ఉన్నారు, ఉద్యోగ అవకాశాలు కల్పించే మార్గాన్ని ఈరోజు కూటమి నాయకులు తీసుకెళ్తా ఉన్నారు ముందుగాని చెప్తున్నారు. ఒకవైపు నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ వీళ్ళ ముగ్గురు కూడా ఒకే మాట చెప్తున్నారు. ఎవరైనా పెట్టుబడులు పెట్టడానికి వచ్చే వాళ్ళందరూ కూడా మళ్ళీ జగన్ గెలవడు, మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి కాడు ఈ రాష్ట్రంలో అనే ఒక భరోసా మాకు ఇస్తే మేము పెడతామని చెప్తా ఉన్నారు. అంత వరస్ట్గా జగన్మోహన్ రెడ్డి పరిపాలన చేశారంటారు గత 5 ఏళ్ళు?
అవునండి, అలా చేశాడు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏం చేశాడు, బహిరంగ సభలో బహిరంగంగా చెప్పాడు, నిన్ను భూస్థాపితం చేస్తా అని.
అవును.
చేసి అసలు మాకు ఆశ్చర్యం వేసింది, ఏమిటి ఈయన ఈ మాట మాట్లాడుతున్నాడు, ఈ మాట మాట్లాడుతున్నాడు, ఎలా సాధ్యం ఏంటి అని అనుకున్నాం. ఎందుకంటే ఆయనలో వాక్శుద్ధి ఉంది. వాక్శుద్ధి అంటే మోసం చేద్దాం సంపాదించుకుందే అనే ఆలోచన ఆయనకి లేదు. కనుక ఆయనకి అది ఆ మాట పనిచేసింది. దానికే బైబిల్ ఒక మాట ఉంది, God is a sentence, God is a sentence, దేవుడు వాక్యమై ఉన్నాడు అంటాడు. అంటే ఏంటంటే పరిశుద్ధమైనటువంటి ఆత్మ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అనే మాట గెలుస్తుంది. అందుకనే ఆయన వాక్ ఫలించింది.
నిజంగా అధపాతాళానికి వెళ్ళిపోయారంటారా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు?
ఒక రకంగా చెప్పాలంటే అయిపోయాడు. కాకపోతే ఆయన వెనకాల బడా బడా నాయకులు, ఈ కూటమిలో బడా బడా నాయకులు ఆయన్ని కాపాడుతున్నారు కాబట్టి అలా ఉన్నారు. వీళ్ళు కూడా తొందరపడకుండా వెయిట్ అండ్ సీ అనే పాలసీలో ఉన్నారు.
అవును.
ఎందుకంటే ఒక్కసారి ఇచ్చేస్తే అప్పుడు 16 నెలలు పెడితే ఈయనకి బ్రహ్మరథం పట్టారు. ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారును ఆవిడ ఒకసారి <laughs> భారతి కాదు మన షర్మిల గారు కూడా నన్ను జైల్లో పెట్టడం జరిగింది తెలంగాణలో.
షర్మిల గారా?
కానీ తెలివైన వాళ్ళు ఆవిడ జోలికి వెళ్ళాల, అక్కడేమో వదిలేసేసి ఇక్కడికి వచ్చింది.
అంటే జైలు సింపతి కోసం అంటారా?
కేవలం జైలు సింపతి కోసమే, ఎవరు ఏమీ చెయ్యలేరు అనేది వాళ్ళకు తెలుసు. దానికి ఎగ్జాంపులే రెడ్డి గారు. ఆ రెడ్డి గారు ఏంటి, నాకు బెడ్ కావాలి, నాకు ఇంటి నుంచి భోజనం కావాలి, నన్ను ఏమీ చేయకూడదు. నిరంజన్ రెడ్డి ఎవరైనా ఆయనకి ఇస్తే ఆయనకు అన్నీ ప్రొవైడ్ చేస్తుంటే రెడ్డి గారు అప్పుడు జడ్జి గారు కూడా ఒక మాట అన్నారు, ఏమంటే మీకు ఇలా చేస్తే మిగతా వాళ్ళు కూడా కోరుకుంటే మా పరిస్థితి ఏంటి అని కూడా అడిగారు.
అవును.
అయితే ఆ ఇదితో ఉన్నవాళ్ళు, ఆ ఇదంటే నేను గట్టి పదాలు మాట్లాడట్లేదు, ఆ ఇదితో ఉన్నవాళ్ళు ఎవరిని లెక్క చేయరు, వాళ్ళు వాళ్ళే దేవుళ్ళు, వాళ్ళే గొప్పవాళ్ళు అనుకుంటారు.
ఓకే. అసలు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందండి ఈరోజు?
పనితీరు బాగుందండి. ఆయన రెస్ట్ లేకుండా పనిచేస్తున్నాడు, రెస్ట్ లేకుండా అందరినీ చూసుకుంటున్నాడు. వాళ్ళ ఎగ్జాంపులే చెంప మీద కొట్టినట్టుగా పెద్ద కొడుకు చిన్న కొడుకుని తీసుకొని వచ్చాడు, మీరు చూసే ఉంటారు.
అవునండి.
అదే ఎగ్జాంపుల్. ఏంటంటే కుటుంబాన్ని వదల్లా,
అవును.
కుటుంబం చూసుకుంటున్నాడు, ఇటు రాజకీయం చూసుకుంటున్నాడు, సినిమా మరి ఒప్పుకున్న వాటిని చూసుకుంటున్నాడు, అన్నిటినీ కూడా ఆయన సమదృష్టితో చూసుకుంటున్నాడు. కాకపోతే మనం మరి ఆయన ముందే ఒప్పేసుకున్నాడు, ఈ పాలిటిక్స్ రాకముందే సినిమాలు ఒప్పుకున్నాడు, మరి అవి పూర్తి చేయాలి కదా, అందుకని ఆయన చేసుకుంటున్నాడు.
అవునండి. ఏంటి ఇలాగే కనుక కూటమి నాయకుల పరిపాలన ఇలానే కొనసాగిస్తే 2029లో గెలిచే అవకాశం ఉందా?
తప్పకుండా గెలుస్తారండి, తప్పకుండా గెలుస్తారు. కాకపోతే మన అది కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా ఇప్పుడు ఫండ్స్ ఇస్తున్నారు,
అవును.
కానీ విశాఖ ఉక్కుని మాత్రం తీసేద్దామని మనసులో పెట్టుకున్నారు.
అవును.
అది మన రాష్ట్రానికి తీరని ద్రోహం, అది మాత్రం చేయకూడదు.
ఆపగలరంటారా వీళ్ళు?
వీళ్ళు మ్యాక్సిమం ప్రయత్నం చేయాలి, ఆపడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అధికారం వాళ్ళ చేతిలో ఉంది. తర్వాత దీనికి సంబంధించిన బోర్డు మెంబర్స్ ఎవరు?
అవును.
విశాఖ ఉక్కు బోర్డు మెంబర్స్ ఎవరు? మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మన ఏపీ వాళ్ళు ఉన్న దద్దమ్మలు, అంటే వాళ్ళు తిడుతున్నాను కాదండి, దద్దమ్మలు మా రాష్ట్రానికి ఏంటి కాదు, నాకేం కావాలి అనే చూస్తారు తప్పితే మన రాష్ట్ర ప్రజలు నష్టపోతున్నారు అనేది లేదు.
అవునండి. అవును. అవును.
ఆ రోజున అమృతరావు వాళ్ళందరూ కూడా మన రాష్ట్రం కోసం కష్టపడ్డారండి, అందుకనే వచ్చింది. లేదా వస్తుందా?
అవును.
స్వతంత్రం వచ్చినా అంతే, మన ఉక్కు ఫ్యాక్టరీ వచ్చినా ఏది వచ్చినా అంతే.
అవును.
ప్రజల్లో ఐక్యత రావాలి, ప్రజలు ఒక మంచి కోసం అందరూ కలిసికట్టుగా పనిచేయాలి.
రైట్.